అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Balochistan స్వతంత్ర రాజ్యం ఆవిర్భవించిందని తిరుగుబాటుదారులు ప్రకటించారు. ఆ తర్వాత పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి మరో ఉద్యమం గురించి మీకు తెలుసా? బలూచిస్తాన్ ఇన్స్పిరేషన్తో ఇప్పుడు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో కూడా ప్రజాస్వామ్య ఉద్యమాలు రాజుకుంటున్నాయి. అందులో గిల్గిట్ బల్టిస్తాన్ ముందుగా ఉంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఉద్యమ నేతల్ని అదుపులోకి తీసుకునే పనిలో పాకిస్తాన్ ప్రభుత్వం నిమగ్నమైంది. ఇప్పుడు గిల్గిట్ బల్టిస్తాన్ ఏ విధంగా ఉంది, బలూచిస్తాన్ బాటలోనే ఈ ప్రాంతం కూడా పయనించబోతుందా అనేటువంటి సందేహాలు వస్తున్నాయి. పెద్ద ఎత్తున ఆందోళనలు రాజుకుంటున్నాయి. అసలు ఈ గిల్గిట్ బల్టిస్తాన్ ఏంటి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మన దేశ చరిత్రలో కాశ్మీర్కి ఒక ప్రత్యేకత ఉంది. కాశ్మీర్ గురించి మాట్లాడుకునేటప్పుడు ఆ అందులో ఉన్నటువంటి ప్రాంతాల గురించి కూడా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు గిల్గిట్ కండిషన్ ఇది. ఈ ఒక్క పోస్టర్ క్లారిటీ ఇస్తుంది. దీనికి సంబంధించి బలూచిస్తాన్ వాయిస్ ఆఫ్ బలూచిస్తాన్ దీన్ని షేర్ చేసింది. Voice for justice, Baloch voice for justice వీళ్ళు షేర్ చేశారు. Baloch voice for justice stands in full solidarity with the people of Gilgit Baltistan, అంటే జీబీ అని కూడా అంటారు అనమాట గిల్గిట్ బల్టిస్తాన్ని. Rising against decades of silence, repression and fear, the arrest of Awami Action Committee leaders is an attack on democratic dissent. ఇది బలూచిస్తాన్కి సంబంధించినటువంటి ఉద్యమకారులు షేర్ చేసినటువంటి కంటెంట్. సో ఇందులో రైట్స్ మూవ్మెంట్ జీబీ అంటే మళ్ళీ అక్కడ రాజుకుంది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. పాకిస్తాన్ని నాలుగు ప్రావిన్సులుగా మనం చూస్తాం. కాశ్మీర్ని ఆక్రమించుకున్నటువంటి కాశ్మీర్ని ఐదో ప్రావిన్స్గా చేసేటువంటి ప్రయత్నం జరగగానే గిల్గిట్ బల్టిస్తాన్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. అప్పటి నుంచి కూడా ప్రజాస్వామ్య హక్కుల ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు గిల్గిట్ బల్టిస్తాన్లో జరుగుతున్నటువంటి ఆందోళనకి బాసటగా బలూచిస్తాన్ ఉద్యమకారులు కూడా నిలబడ్డారు. దానికి సంకేతమే ఈ అంశం. ఒకసారి మనం విశ్లేషిద్దాం ఈ గిల్గిట్ బల్టిస్తాన్ కథ ఏంటి. మొత్తం కాశ్మీర్ ముఖ చిత్రాన్ని ఒకసారి మనం చూస్తే కనుక కొన్ని ప్రాంతాలుగా విభజించుకొని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలానే కొన్ని దేశాలు మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి. ఆ దేశాలు మానిటర్ చేస్తున్నాయి, అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నాయి. ఆ దేశాల పరిధిలో ఉన్నటువంటి ప్రదేశాలుగా మనం చూడాల్సి ఉంటుంది. ఈ గ్రీన్ బ్లాక్ మొత్తం కూడా పాకిస్తాన్, పిఓకే అని మనం అంటున్నాం. సో ఇది పిఓకే. ఈ రెడ్ బ్లాక్ అంతా కూడా చైనా కంట్రోల్లో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన భూభాగం. ఇక ఈ ఎల్లో అండ్ వైట్ ఈ రెండు కూడా ఇండియాలో ఉన్నటువంటి ప్రాంతాలు. సో ఇక్కడతో మనం ఈ విశ్లేషణ వదిలేస్తే, అసలు విభజనని వదిలేస్తే, కాశ్మీర్లో అంటే పాకిస్తాన్ ఆక్రమించుకున్నటువంటి కాశ్మీర్లో కూడా రెండు రకాల విభాగాలు ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ని మొత్తం మనం ఐదు ప్రాంతాలుగా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ ఐదు ప్రాంతాలు ఏంటంటే, ఈ ప్రాంతంలో ఈ ప్రదేశం మొత్తాన్ని కూడా లడాఖ్గా గుర్తిస్తాం మనం. అలానే ఈ ప్రాంతం మొత్తాన్ని గిల్గిట్ బల్టిస్తాన్గా గుర్తిస్తాం. ఇక ఇక్కడ చూస్తే కనుక ఇండియా ఇండియా పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ముఖ్యమైనటువంటివి ఇటు కాశ్మీర్ లోయ, అలానే ఇటువైపు ఉన్నటువంటి జమ్మూ ప్రాంతం. సో ఇవి ఇవన్నీ కూడా జమ్మూ కాశ్మీర్ మొత్తం సమగ్ర రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి భాగాలు అనుకుంటే, ఇందులో విభజన వారీగా అంటే రాష్ట్రాల వారీగా చూసినటువంటి క్రమం, దేశాలు పరిపాలిస్తున్నటువంటి దేశాలు ఏవైతే వాళ్ళ ఆధీనంలో ఉన్నాయో వాటి పరిధిలో చూసినప్పుడు మూడు ముఖ్య భాగాలుగా మనం చూస్తే, ఈ పిఓకేని పిఓకే ప్రాంతాన్ని మళ్ళీ రెండు భాగాలుగా చూడాల్సి ఉంటుంది. ఇక్కడ వరకు ఉన్నటువంటి ప్రదేశం అంటే ఇదంతా కూడా కాశ్మీర్ లోయ, జమ్మూలోని కొంత ప్రాంతం. దీన్నే ఆజాద్ కాశ్మీర్, ముజఫరాబాద్ హెడ్ క్వార్టర్స్గా ఆజాద్ కాశ్మీర్ అని పాకిస్తాన్ చెబుతుంది. ఇక ఈ ఎగువన ఉన్నటువంటి ప్రదేశం మొత్తం కూడా గిల్గిట్ బల్టిస్తాన్. వాస్తవానికి భౌగోళికంగా కానీ సామాజికంగా కానీ మతాల పరంగా చూసినా కానీ ఈ రెండు ప్రాంతాలకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి ఉంటుంది. అందుకే ఐదో ప్రావిన్స్గా కాశ్మీర్ని చేర్చాలనేటువంటి ఆలోచన పాకిస్తాన్కు వచ్చిన వెంటనే తీవ్ర స్థాయిలో ఇక్కడ ఉద్యమాలు రాజుకున్నాయి. వాటి ఫలితంగానే ఈ ప్రాంతాన్ని, గిల్గిట్ బల్టిస్తాన్ ప్రాంతాన్ని ఒక ప్రత్యేక అటానమస్ ప్రాంతంగా, అంటే ప్రత్యేక ప్రతిపత్తి కలిగినటువంటి ప్రదేశంగా పాకిస్తాన్ ప్రభుత్వం గుర్తించింది. దానికి ప్రత్యేకంగా ఒక సుప్రీంకోర్టు, స్టేట్కి సంబంధించినటువంటి అసెంబ్లీ, కానీ పాకిస్తాన్ నుంచి అపాయింట్ చేసినటువంటి గవర్నర్ ఉంటారు. వాళ్ళ పరిధిలోనే ఇక్కడ పరిపాలన సాగుతూ ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో వరుసగా జరిగినటువంటి పరిణామాలు ఇక్కడ రెండు విషయాలను గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. మళ్ళీ బలూచిస్తాన్ ఉద్యమకారులు ఏ అభ్యంతరాలతో అయితే పోరాడుతున్నారో తమ ప్రాంత వనరుల్ని దోచుకోవడం ద్వారా తమకు అన్యాయం చేస్తున్నారనేటువంటి మాటని, అలానే పాకిస్తాన్ ఇటువైపు చైనాని దోషిగా నిలబెడుతున్నారు. అదే మాట ఇక్కడ గిల్గిట్ బల్టిస్తాన్ ప్రజలు కూడా చెప్తున్నారు. దీనికి కారణం ఏంటంటే బల్టిస్తాన్లో భాగమైనటువంటి ఈ ప్రాంతాన్ని పంతొమ్మిది వందల అరవై మూడులో చైనాకి దారాదత్తం చేసింది పాకిస్తాన్. ఇక్కడి నుంచి ఇప్పుడు ఏదైతే సిపెక్ అనేటువంటి మాట చెప్తున్నారో ఇక్కడ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అనేది ప్రారంభమయ్యేది ఈ ప్రాంతం నుంచే. సో ఇక్కడ సహజంగా ఉన్నటువంటి జలవనరుల ద్వారా విద్యుత్ ఉత్పత్తి, అలానే మినరల్స్ని సేకరించడం, ఖనిజాలను సేకరించేటువంటి బాధ్యతని చైనా, పాకిస్తాన్ ప్రభుత్వాలు యథేచ్ఛగా నిర్వహిస్తున్నాయి. స్థానిక ప్రజలకు మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగిస్తున్నాయి. ఎలాంటి ప్రాధాన్యం ఉండట్లేదు ఉద్యోగాల్లో కానీ, కనీసం విద్యుత్ సదుపాయాలు కూడా సరిగా లేవనేటువంటి విమర్శలు ఉన్నాయి. సో వీటి నేపథ్యంలోనే ఈ ప్రాంతంలో ఈ మధ్య కాలంలో అంటే గత ఇరవై ముప్పై ఏళ్లుగా ప్రత్యేక ప్రతిపత్తి అనేటువంటి డిమాండ్ ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి లడాఖ్తో సాంస్కృతికంగా ఉన్నటువంటి బంధాన్ని దృష్టిలో పెట్టుకొని లడాఖ్లో ఉన్నటువంటి ప్రజల స్థితిగతుల్ని పరిగణలోకి తీసుకుని బల్టిస్తాన్లో కూడా స్వతంత్ర ఆకాంక్షలు, ప్రజాస్వామ్య ఉద్యమాలు, హక్కుల ఆందోళనల పరంపర మొదలైంది. సో ఆ క్రమంలోనే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఇప్పుడు కొత్తగా రాజుకున్నటువంటి చిచ్చు పాకిస్తాన్లో ఈ ప్రాంతం మీద జరుపుతున్నటువంటి ఆధిపత్యాన్ని అడ్డగించేటువంటి క్రమంలోనే గిల్గిట్ బల్టిస్తాన్ ప్రాంతంలో పెద్ద ఎత్తున ప్రజాస్వామ్య ఉద్యమాలు నడుస్తున్నాయి. ఈ ఉద్యమాలకి సంబంధించినటువంటి మద్దతు విషయంలో బలూచిస్తాన్ నుంచి పూర్తి స్థాయి మద్దతు, బలూచి ఉద్యమకారుల మద్దతు, అలానే ఇతర ప్రాంతాల నుంచి కూడా మద్దతు లభిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం గిల్గిట్ బల్టిస్తాన్లో కనుక మరింత పెద్ద ఎత్తున ఇది అవామీ యాక్షన్ కమిటీ అనేటువంటి గిల్గిట్ బల్టిస్తాన్కి చెందినటువంటి హక్కుల ఉద్యమకారులందరూ ఒక కమిటీగా ఏర్పడి రాజకీయాలతో సంబంధం లేకుండా ఆ ప్రాంత ప్రయోజనాల కోసం పోరాడుతున్నారు. వీళ్ళందరినీ కూడా పాకిస్తాన్ ప్రభుత్వం అరెస్టు చేసింది. ఈ అరెస్టుతో పతాక సన్నివేశానికి వెళ్ళింది ఆందోళనల పరంపర. గత రెండు రోజులుగా గిల్గిట్ బల్టిస్తాన్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వానికి, ముఖ్యంగా పాకిస్తాన్ సైన్యానికి వ్యతిరేకంగా ఆందోళనలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. గిల్గిట్ బల్టిస్తాన్లో రోజు రోజుకి రాజుకుంటున్నటువంటి ఈ ఆందోళనల పరంపరకి సంఘీభావంగా అనేక వీడియోలు కూడా కనిపిస్తున్నాయి. వాస్తవానికి ఇది కాశ్మీర్ని హెవెన్ అంటారు కదా, హెవెన్ అనడానికి ఉదాహరణలుగా చెప్పేటువంటి అనేక దృశ్యాలు ఇక్కడ మనకి ఈ వీడియోల్లో కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో వరుస పెట్టి రిలీజ్ అవుతున్నాయి. రెండు రోజులుగా జరుగుతున్నటువంటి ఆందోళనలకు సంబంధించి ప్లస్ లాహోర్లో పాకిస్తాన్కి ఒక విధంగా రాజకీయ రాజధానిగా లాహోర్ని చెప్తారు. లాహోర్లో కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు, ఉద్యమాలు జరుగుతున్నాయి. గిల్గిట్ బల్టిస్తాన్కి సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావిస్తూ పూర్తిగా తాము పాకిస్తాన్లో సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా బతకాల్సినటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి ఆందోళన చేస్తూ హక్కుల నేతలందరూ కూడా వరుస పెట్టి దీనిపైన సభలు నిర్వహిస్తున్నారు. విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున ఈ ఆందోళనలో పాల్గొంటారు. ముఖ్యంగా ఈ అవామీ కమిటీ లీడర్స్ని అరెస్ట్ చేసినటువంటి అవామీ యాక్షన్ కమిటీ లీడర్స్ని అందరినీ కూడా తక్షణం విడుదల చేయాలని గిల్గిట్ బల్టిస్తాన్ ప్రజలు కోరుతున్నారు. పాకిస్తాన్ ఇప్పటికే బలూచిస్తాన్తో ఒక సమస్యను ఎదుర్కొంటుంది. అటు ఖైబర్ పఖ్తూన్వాలో జరుగుతున్నటువంటి సాయుధ పోరాటం పాకిస్తాన్ కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. గిల్గిట్ బల్టిస్తాన్లో కూడా ఇప్పుడు ఒక బలమైనటువంటి ఆందోళన రూపాంతరం చెందుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సామాజికంగా మతపరంగా కూడా గిల్గిట్ బల్టిస్తాన్ ప్రజల సంస్కృతి, వాళ్ళకు ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా ఇప్పుడు మెయిన్ కాశ్మీర్ అంటే అక్కడ చెప్తున్నటువంటి ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఆజాద్ కాశ్మీర్గా చెప్తున్నటువంటి ప్రాంతంతో అసలు సారూప్యత ఉండదు. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా లడాఖ్లో ఉండేటువంటి ప్రజల జీవన విధానంతో కొంతవరకు సారూప్యత ఉంటుంది. సో దీంతో ఆ కాశ్మీర్ని, పాకిస్తాన్ ఆక్రమించినటువంటి కాశ్మీర్ని రెండు భాగాలుగా చూడాల్సినటువంటి అనివార్యత మొదటి నుంచి ఉంది. గిల్గిట్ ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా మతపరంగా చూస్తే ఇస్లాంను ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ జీవన విధానం పూర్తి వ్యతిరేకంగా, పూర్తి విధ వైరుధ్యంతో కూడినటువంటి జీవన విధానం ఉంటుంది. కాబట్టి కాశ్మీర్లో కూడా రెండు రకాల వాదనలు, రెండు రకాల ఉద్యమ పందాలు రాజుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో పాకిస్తాన్ దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది? గిల్గిట్ బల్టిస్తాన్ కనుక స్వేచ్ఛని కోరుకున్నా లేదా భారత్లో కలిసేటువంటి అవకాశం ఉన్నా కానీ కీలకమైనటువంటి CPEC, China Pakistan economic corridor కంప్లీట్గా పడకేసినట్టుగానే భావించాల్సింది. ఎందుకంటే పాకిస్తాన్లోకి చైనాకి ఎంట్రీ కల్పించే ప్రాంతమే ఈ గిల్గిట్ బల్టిస్తాన్. అందుకనే గతంలో జరిగినటువంటి ఆందోళనల ఫలితంగా ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని, అంటే మొత్తం కారకోరం రేంజెస్ అంటారు, ఇవన్నీ లడాక్ రేంజెస్, కారకోరం రేంజెస్ అంటారు. ఈ పర్వతాల మధ్యలో ఉంటుంది గిల్గిట్ బల్టిస్తాన్ ప్రాంతం. ఈ ప్రాంతాన్ని ఎప్పుడైతే పాకిస్తాన్ చైనాకి దారాదత్తం చేసిందో అప్పటి నుంచే ఈ ప్రాంతానికి, అంటే పాకిస్తాన్లోకి ఎంటర్ కావడానికి కావాల్సినటువంటి వెసులుబాటు చైనాకి దక్కింది. సో ఇప్పుడు ఈ ప్రాంతంలో వ్యతిరేకత చివరి ప్రాంతం అంటే సముద్రాన్ని చేరాలనుకునేటువంటి ఆకాంక్షకు ప్రతిరూపంగా కనిపించేది బలూచిస్తాన్. బలూచిస్తాన్లో కూడా వ్యతిరేకత. ఈ రెండు మేజర్ ప్రావిన్సుల్లో కనుక ఇబ్బందికరమైన ఒకటి ప్రావిన్సు, రెండోది ఆక్రమిత ప్రాంతం, స్వతంత్రంగా చూస్తున్నటువంటి అంటే అటానమీ ఉన్నటువంటి ప్రాంతం. సో ఈ రెండు ప్రాంతాల మధ్య ఇప్పుడు రాజుకున్నటువంటి చిచ్చు అటు చైనాని ఇటు పాకిస్తాన్ని కూడా కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.